కేంద్ర ప్రభుత్వం GSTపై నిరుపేదలకు అత్యంత వెసులుబాటు కలిగించి పేదలు తీసుకునేటువంటి అన్ని వస్తువులపైన GSTని తక్కువ చేయడాన్ని మేము అభినందిస్తున్నాం. మోడీ గవర్నమెంటు, మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం సామాన్యులకు చాలా ఆమోగ్యకరంగా ఉందని కూడా ఈ విషయాన్ని భారతదేశ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. గతంలో ఒక పేదవాడు ఒక కారు కొనుక్కోవాలంటే చాలా ఆలోచించాల్సిన అవసరం. ఒక 10 లక్షలు ఉంటే ఇప్పుడు 1 లక్ష రూపాయలు GSTని ఆ కార్ల మీద తీసేయడం, సామాన్యుడు కూడా కారు కొనుక్కునే విధంగా సబ్బులు, సర్పులు, పౌడర్లు అన్నిటిపైన కేంద్ర ప్రభుత్వం GSTని తీసేయడాన్ని అభినందిస్తున్నాం. 1,00,000 కోట్లకు పైగానే ఈ GST పైన కేంద్ర ప్రభుత్వానికి తీవ్రమైన దెబ్బ తగులుతుందని కూడా తెలిసి కూడా ప్రియతమ నరేంద్ర మోడీ గారు విశ్వగురు, నిరుపేదల పక్షపాతి, నిరుపేదల అందరికీ అందుబాటులో ఉండాలని అన్ని వస్తువుల మీద GSTని తక్కువ చేసినందుకు అభినందిస్తున్నాం. రానున్నటువంటి కాలంలో తెలంగాణలో కూడా బీజేపీ జెండా ఎగరవేయాలని, యువతరం ముందరికి రావాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మహిళా సోదరీమణులు మీరు పార్టీలోకి రావాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. యువత మరి దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఆ యువత బీజేపీలో భాగస్వామ్యం కావాలి, కాషాయ జెండాలు పట్టాలి. ధర్మం కోసం, దైవం కోసం, నరేంద్ర మోడీ కోసం, అమిత్ షా కోసం, కిషన్ రెడ్డి కోసం, ఈటెల రాజేందర్ కోసం, రాజేందర్ రావు కోసం అండ్ రామచందర్ రావు నాయకత్వంలో బీజేపీ పార్టీని రానున్నటువంటి ఈ 3 సంవత్సరాలలో అధికారంలోకి తీసుకురావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మిత్రులారా, శ్రేయోభిలాషులారా, GSTని చాలా వరకు తగ్గించినందుకు నరేంద్ర మోడీ గారికి, మరి కేంద్ర మంత్రి అయినటువంటి వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాంటెస్టెడ్ ఎంపీ.